Enjoy day, happy day, enjoy day, enjoy చేయరా. ఈ పాట అసలు మాకు కరెక్ట్ పాడలే, బట్ ఈరోజు నాకు హ్యాపీగా ఎంజాయ్గా ఉంది. ఎందుకంటే ఈరోజు సెకండ్ సాటర్డే, ఆఫీస్ లేదు, ఇంటికాడనే ఉన్నా. బట్ ఇంట్లో కూడా లేను, కొంచెం వేరే పని మీద పోయినా వచ్చినా. ఈ పాటికి మనం 1 అవుతుంది, ఇంకా 2 వీడియోలు పెట్టేది ఉండే, బట్ లేట్ అయిపోయింది. మంచిగా ఇంట్లో ఉండి వీడియోలు పెడితే ఎంత ప్రశాంతంగా ఉంటుందన్న. సరే చేద్దాం, ముందు ముందు చేయాలంటే అన్నలు మీరే నన్ను కొంచెం కొంచెం ముందుకు తీసుకుపోవాలి. అంటే కొంచెం ముందుకు తీసుకోపోతే మనం ఆఫీస్ లేకుండా ఇంట్లో కూర్చొని పని చేసుకోవచ్చు. పని చేసుకోవచ్చు అంటే మీకు కార్లో అప్డేట్ మంచిగా ఇంట్లో కూర్చొని సిస్టమ్ ఇక ముందు ముందు సిస్టమ్ గిస్టమ్ అన్నీ మంచిగా పెట్టుకుంటా అన్న, పెట్టుకొని మీతోని మంచి క్వాలిటీ వీడియోస్ అందిస్తా. ఓకేనా? ఓకేనా? స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు ఖమ్మం నుంచి SWIFT DZIRE LDI. Khammam అంటే మా అత్తగారన్న. ఇక మీకు పాట ఏం పాడట్లే, అత్తారింటికి దారేది అన్నట్టు ఖమ్మం మా అత్తగారి ఊరు నుంచి Swift Dzire LDI 2011 manufacturing, 2012 registration. పోతే అన్న కంపెనీ పెయింట్ నాన్ యాక్సిడెంట్ అని చెప్తున్నారు. బట్ బ్యాక్ డిక్కీ మీద VDI అని ఉంది. అది అడిగినాం మనం, VDI అని అడిగినాం, లేదన్నా అది స్టార్టింగ్ నుంచి వచ్చింది అలాగే ఉంది, అది కావాలని కొందరు VDI stickers ఉంటాయి అలా ఏమైనా ఫిక్స్ చేసుకుంటూ వచ్చు అని చెప్తున్నారు. కానీ నాన్ యాక్సిడెంట్ కంపెనీ పెయింట్ అని చెప్తున్నారు. ఆల్రెడీ సారీ అన్ని మాన్యువల్ విండోసే ఉంటాయన్న, పవర్ విండోస్ ఉండవు. VDI అంటేనే పవర్ విండోస్, LDI అంటే మామూలు నార్మల్ విండోసే, పవర్ స్టీరింగ్ ఉంటుంది. పోతే ఏసీ చిల్డ్ అని చెప్తున్నారన్న. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి న్యూ టైర్స్, బ్యాక్ టైర్స్ వచ్చేసి 50% అని చెప్తున్నారు. ఓకేనా? ఇంజన్ దీని రీడింగ్ వచ్చేసి 1,80,000 కిలోమీటర్ తిరిగింది. గుడ్ కండిషన్ అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. పోతే బార్గెనింగ్ ఇవ్వాలని చెప్పిన బార్గెనింగ్ ఇస్తామంటున్నారు. ఖమ్మం లొకేషన్. ఓకేనా? కార్ అయితే ఇదన్నా. మన కార్ కూడా ఏమంటే పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. వీడియో నచ్చితే లైక్, కొంచెం లైక్ గట్టి కొట్టాలి. లైక్ కొడతారా లేదా? లైక్ కొట్టండి కొంచెం. అనాయిగా నాకు ఇంట్లో హ్యాపీగా నాకు ఎట్టుందంటే ముందు ముందు మనం ఇప్పుడైతే ఒక 30-40% మంచి ఒక వేలు వచ్చేసాం. ఇంకా కొంచెం నన్ను ఒక 100% తీసుకోపోవాలంటే మీ చేతుల్లో ఉంది. 100% రీచ్ అయితే మాత్రం నేను ఇంట్లో కూర్చొని సిస్టమ్ ముందు పెట్టుకొని మీకు క్వాలిటీ వీడియోస్ మంచిగా జెన్యున్ కార్లు అందిస్తా. మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా మందికి ఎక్కువ ఎక్కువ చాలా మందికి మ్యాక్సిమం కార్లు ఇప్పించేద్దాం ఇంట్లో కూర్చొని. ఎందుకంటే నేను ఆఫీస్కు పోకుండా చేయాల్సిన బాధ్యత మీదే. ఇక ఆఫీస్ కాడికి కూడా పోను, మీరు మంచిగా నన్ను సపోర్ట్ చేస్తే. ఓకేనా? చేస్తారుగా. సపోర్ట్ చేసేది ఏం లేదు, లైకులు చేయాలి, షేర్లు చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇక మనం యూట్యూబే మనకు శాలరీ ఇస్తుంది. ఆ శాలరీతో మనం ఇంట్లో ఉండి మీకు latest genuine videos, quality videos మంచిగా సిస్టమ్ గిస్టమ్ ముందు పెట్టుకొని మంచిగా మీకు టెక్ ఛానల్ టైప్లో మీకు వీడియోలు అందించాలని నా కోరిక.
చేద్దామా లేదా? మీ లైకులు షేర్ల ద్వారానే మనం ముందు ముందు అయితే పోతే మనకు సబ్స్క్రైబర్లు కూడా ఇంకా 26కు రీచ్ అవుతున్నాం. ముందు ముందు మనం 50K 100K reach అయితేనే నేను సక్సెస్ అయినట్టు యూట్యూబ్లో. ఇక అది మీ చేతుల్లో ఉంది, మీరు సక్సెస్ చేస్తే నేను సక్సెస్ అవుతా. ఓకేనా? ఒకసేపు మాట్లాడుతున్నా. కార్ అయితే ఇది 2011 manufacturing, 2012 registration, Swift Dzire LDI. ఓకేనా? ప్రైస్ కూడా మాట్లాడుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, నేను మీతో మాట్లాడతా, ఏమైనా ఉంటే డీల్ చేస్తా. ఓకేనా? ఓకేనా? మరి ఉంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెస్ట్ ఆఫ్ లక్ అన్న.
Swift Dzire LDI model 2011 manufacturing 2012 registration అన్న. ఈ కార్ని మనకు ఖమ్మం నుంచి పెట్టారు. ఓకేనా? పోతే ఫ్రంట్ పవర్ స్టీరింగ్ అన్న, పోతే all manual windows LDI variant. VDI అయితే all power windows, power steering, but ఇది ఎల్డిఐ కాబట్టి only power steering, manual windows. పోతే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉందని చెప్తున్నారన్న. రీడింగ్ వచ్చేసి 1,80,000 కిలోమీటర్ తిరిగింది. ఓకేనా? పోతే ఫ్రంట్ న్యూ టైర్స్, బ్యాక్ వచ్చేసి 50% కంపెనీ పెయింట్తో, నాన్ యాక్సిడెంట్తో క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబర్ టైటిల్ ఉంటుంది, కాల్ చేయండి. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. దీని ప్రైస్ 3,15,000 చెప్తున్నారన్న, బార్గెనింగ్ ఉంది. ఓకేనా? వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే రైట్ అన్న, best of luck, have a nice day.
Baby, it's whatever. Or this ever, but you long gone, it don't matter. Ride or die, that's been the deal.